హాయ్, ఈరోజు నువ్వులతోటి bhakshalu, మా సైడ్ అయితే బూరెలు అంటాము, nuvvula bhakshalu చేస్తున్నాను. నువ్వులతోటి bhakshalu ఏంటి అనుకుంటున్నారా? చాలా స్పెషల్ రెసిపీ అండి ఇది. మా అక్క వాళ్ళు చాలా చేసుకుంటారు అక్కడ మా ఆదిలాబాద్లో. వాళ్ళ రెసిపీ ఇది నాకు బాగా నచ్చి నేను నేర్చుకున్నాను. మా మరదలు వాళ్ళ అమ్మ వాళ్ళది కూడా అక్కడే కాబట్టి ఆవిడకి మా అక్కకి బాగా వస్తాయి ఇవి, ఈజీగా చేస్తారు. నేను కూడా చేస్తున్నాను ఈరోజు, మీకు కూడా చూపించాలని ఇది వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మరి చూసేయండి. మరి ఏమేం కావాలి, ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాము. nuvvulu మంచిగా కడిగి ఆరబెట్టుకున్న ఫ్రెష్గా చేసి పెట్టుకున్న నువ్వులండి. దీనికి బెల్లం బెల్లము మన పైన chapati చేయడానికి గోధుమ పిండి తీసుకున్నాను. ఇది గోధుమ పిండితో చేయొచ్చు, లేదంటే మైదా సగము గోధుమ పిండి సగం కూడా చే బాగుంటుంది. అలా కూడా నేనైతే ఈరోజు గోధుమ పిండితోనే చేస్తున్నాను. కొంచెం ఒక one or two two spoons water పడతాయి అంతే. ఇంకా ఇంతే అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. మనము chapati లాగా చేసిన తర్వాత కాల్చుకోవడానికి ఆయిల్ కానీ మీకు ఇష్టమైతే నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటాయి. మరి ముందుగా మనము స్టవ్ పెట్టుకొని కడాయి పెట్టుకొని దీంట్లో ఈ నువ్వులని మంచిగా ఫ్రై చేసి పెట్టుకుందాం, డ్రై రోస్ట్ చేసి పెట్టుకుందాము. లో ఫ్లేమ్ మీద లైట్గా వేయించుకోవాలి, ఇలా నిదానంగా వేయించుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ వేయించితే ఇవి వేగిపోతాయి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను nuvvulu బెల్లము. ఈ పెద్ద గ్లాస్ తోటి ఒక ఫుల్ గ్లాసు nuvvulu తీసుకుంటే అదే గ్లాస్ తోటి బెల్లం కూడా ఫుల్గా గ్లాస్ నిండా తురుముకొని పెట్టుకున్నాను బెల్లం. ఈ మనం పైన గోధుమ పిండి మాత్రం మనకు కావాల్సినంత చపాతీకే కాబట్టి కావాల్సినంత తడిపి పెట్టుకుందాము. వేగుతున్నాయి nuvvulu, చూడండి చిటపటా సౌండ్ వస్తుంది, మనకు ఆ సౌండ్ తోటి వేగినట్టు తెలిసిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయింది, ఇంకో కొంచెం ఇంకొక రెండు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇవి లో ఫ్లేమ్ మీదనే వేయించాలి, లేదంటే మాడిపోతాయి. మాడితే మాత్రం టేస్ట్ అంతా పాడైపోతుంది. అందుకని లో ఫ్లేమ్ మీద చిన్నగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మా మరదలతోటి మా అక్కతోటి ఎప్పుడు తినాలనిపిస్తే వాళ్ళతో చేయించుకుంటున్నాడు, వాళ్ళకి బాగా అలవాటు చేస్తారు. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను, మీకు చూపించాలనిపించింది. మంచి రెసిపీ కదా, మిస్ అవ్వద్దని మీకు చూపించుతున్నాను.
chapati లాగే ఉంటుంది. nuvvulu హెల్త్ కూడా మంచిది కాబట్టి మనం ఊరికే nuvvulu తినాలి, nuvvulu ఉండలు అంటే బోర్ కొట్టేస్తుంది కదా పిల్లలకు కూడా. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు అందరికీ బాగా ఇష్టం. ఇవి జర్నీలలో కూడా తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎన్ని రోజులైనా పాడవ్వండి చేసి పెడితే, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినా కూడా అలాగే ఉంటాయి. ఎప్పుడు కావాలంటే వేడి చేసుకొని తినచ్చు, లేదంటే అలాగే కూడా తిన తినచ్చు. ఇంకా ఆపేస్తున్నాను, స్టవ్ ఆపేసి కొంచెం చల్లగా అయ్యేంత వరకు మళ్ళీ ఇలాగే ఉంచకుండా అప్పుడప్పుడు కలుపుతూ కొంచెం చల్లగా చేసుకొని ఒక్కసారి బాగా ఫైన్ పౌడర్ కాకుండా ఒక్కసారి తిప్పేసుకొని మిక్సీ పట్టేసుకొని అందులోనే బెల్లం కూడా వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పినామంటే రెండు మిక్స్ అయిపోతాయి. ఈలోపు మనం ఇవి చల్లారేలోపు మనం పిండిని కూడా కలిపేసుకుందాము. మనం పిండిని ఇలా గోధుమ పిండి చపాతీలకు ఎట్లా తడుపుకుంటామో అలాగే సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి గట్టిగా అయితే చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగా మనం పూరీలకు చపాతీలకు ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఈ పిండిని మంచిగా chapati పిండిలాగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ మనం మిక్సీ పట్టుకొని ఆ పొడి కలిపేంత లోపల ఇది మంచిగా సాఫ్ట్ అయిపోతుంది. ఇలా కలుపుకొని పెట్టుకున్నాం కదా, చూడండి సాఫ్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఈ nuvvulu చల్లగా అయిపోయినాయి. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక్కసారి ఫైన్ పౌడర్ కాకుండా ఒక్కసారి తిప్పి అందులోకే బెల్లం వేసుకొని పౌడర్ చేసుకుందాం. ఇవి చల్లగా అయిపోయినాయి. మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కసారి తిప్పుకొని వద్దాము. ఆ తర్వాత అవి కూడా బెల్లం కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని వద్దాం. ఎందుకంటే ఇట్లా పట్టిన మిక్సీ పట్టుకొని తీసుకొచ్చిన మరి ఒకటేసారి బెల్లం మిక్సీ అంటే క్వాంటిటీ ఎక్కువ అయింది కాబట్టి ఇది కొంచెం నువ్వుల పొడి ఇందులోకే ఉంచుకొని చూడండి ఎట్లా పట్టిందో దగ్గరికి చూడండి. ఇలాగా ఇలా పట్టేసుకున్నా. ఇప్పుడు కొంచెం ఉంచి ఇది మిగతా తీసేసి బెల్లం ఇందులోకే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. అందులోనే ఒక రెండు మూడు ఇలాచీలు తీసుకొని ఇవి కూడా ఇందులోకి వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకొని వద్దాం.
ఆ తర్వాత ఈ మిక్సీ చేసిన తర్వాత ఈ పౌడర్ ఇందులోకి వేసేసి మనం చేయితోటి కలపొచ్చు. మిక్సీ పట్టేసిన ఇది వేసేసి ఇదిగోండి ఇట్లా మిక్సీ పట్టినాం కదా, దీన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మొత్తం ఇందులో బౌల్లోకి వేసేసుకొని ఆ మిగిలిన నువ్వుల పిండి కూడా ఇందులోకి వేసేసుకొని దీంట్లోకి వేసేసుకున్నాం కదా, ఈ మిగిలిన నువ్వుల పిండిని కూడా ఇందులోకి వేసేసుకొని ఇదంతా కలిసేటట్టుగా మనం చేయితోటి ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే ముద్ద అయిపోతుంది. ఇది చూడండి, ఇట్లా ఇట్లా అంటే ముద్ద అయిపోవాలి. చూడండి, కొంచెం కొంచెం తడి, ఎక్కువ వాటర్ వేయద్దు, మళ్ళీ పలచగా అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలాగా చేసుకొని ఇదిగోండి ఇలా చేసుకొని ఉందాము. ఇప్పుడు మనం చేయగడుక్కొని చపాతీలు ఫస్ట్ చపాతీలు దాల్చుకుందాము. ఇప్పుడు మనం మూత పెట్టి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని కొంచెం కొంచెం chapati చపాతీకి సరిపడా చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇట్లా ఉండలుగా చేసుకొని ఇక్కడ పొడి పిండి పెట్టుకొని కొంచెం వెడల్పుగా, మధ్యలో కొంచెం లావు ఉంచాలి, చివర్లు కొంచెం సన్నగా చేసుకొని ఇందులో ఈ మనం చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఈ నువ్వులది, ఈ ముద్దను కొంచెం కొంచెం తీసుకొని ఇందులో ఇట్లా ఫిల్ చేసి ఈ చివర్లన్నీ మనం భక్షాలకైతే ఎట్లా చేసుకుంటామో అట్లనే ఇది కూడా ఇలా ఫిల్ చేసుకొని కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసుకొని కొంచెం పొడి పిండి వేసుకుంటూ పీట మీద, ఇది మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా నిదానంగా కర్రతో అయినా చేసుకోవచ్చు ఇలాగా, లేకపోతే చేయితోటైనా చేసుకోవచ్చు. కర్రతోటి ఇలా అన్నా కూడా కొంచెం మరీ ప్రెస్ చేసి అనకుండా పైన పైన ఇలా అంటే ఇట్లా లైట్గా అంటే మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, ఇలా చేసుకొని ఈలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. దీనికి నెయ్యితోటి కాల్చుకుంటే మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. సరిపోయింది. ఇలా చేసేసి చూడండి, ఈ మందంతో ఇలా చేసుకొని రెడీ పెట్టుకొని కొంచెం హీట్ అయింది. ఇప్పుడు దీన్ని ఇలా ఇట్లా వేసేసుకుందాము. కొంచెం వేడైన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని అప్పుడు మనం నెయ్యి వేసుకుందాం దీనికి.
ఇవి ఎన్ని రోజులైనా బాగుంటాయి. జర్నీస్కి అయితే తీసుకెళ్తే, ఇప్పుడు టూర్స్కి వెళ్తారు కదా, టూర్లకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తే పిల్లలు, మనం పెద్దవాళ్ళకి మంచి స్నాక్ ఐటమ్ అండి. మాడకుండా వెంట వెంటనే టర్న్ చేసుకుంటూ ఇప్పుడు కొంచెం నెయ్యి రాసుకుందాము. ఇలా నెయ్యి రాసుకొని ఇంకొకసారి ఇంకొక వైపు కూడా తిప్పుకొని అటువైపు కూడా కొంచెం నెయ్యి రాసుకొని చూడండి పొంగుతుంది. చిన్నగా పెట్టుకోవాలి, మంట చిన్నగా పెట్టుకొని ఇలాగా చూడండి ఇట్లా, మరి ఎక్కువ మాడద్దు, ఇలాగనే కాల్చుకొని తీసేసుకోవాలి. ఇలాగా కాల్చుకున్నాం కదా, దీన్ని తీసేసుకోవడమే. ఇలాగ విడివిడిగా ప్లేట్లో అన్నీ ఇలా విడివిడిగా పెట్టుకోవాలి. వేడిన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటవి, ఆ తర్వాత ఇలా గట్టి గట్టిగా అవుతాయి. చూడండి ఇలాగే అన్నీ చేసేసుకుందాము. చూడండి ఎంత మంచిగా పొంగుతుందో. ఎక్కువ మాడిపోకుండా అలా లైట్గా కాల్చుకోవాలి. పూరిలాగా మంచిగా పైన పొంగుతుంది. ఆ స్టఫ్ అనేది కొంచెం పొడి పొడినా బాగానే వస్తుంది. అయిపోయినాయండి. ఆపేసిన స్టవ్ ఇలా చేసేసుకొని స్టవ్ ఆపేసుకొని ఇలా విడివిడిగా పెట్టాలి. అన్నీ విడివిడిగా పెడితే కొంచెం ఆరిన తర్వాత కొంచెం గట్టి పడతాయి. ఇవి ఇలా విడివిడిగా పెట్టి ఆరబెట్టి ఎన్ని రోజులైనా ట్వంటీ డేస్ దాకా వన్ మంత్ వరకు కూడా ఉంటాయి. ఇలాగే మనకు కావాల్సినప్పుడు కావాల్సిన వేడి చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తినొచ్చు. ఈ పొడి ఉంది కదా, మనం చేసి పెట్టుకున్న నువ్వులు పొడి, దీన్ని మనం కొంచెం పొడి పొడిగున్నా బాగా వస్తాయి. ఇలా ముద్దగా చేయొచ్చు, కొంచెం పొడిగున్నా బాగానే వస్తాయి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎన్ని రోజులైనా ఈ పౌడర్తో మనకు కావాల్సినప్పుడు చేసి పెట్టుకో చేసుకొని తినొచ్చు. ఇలా కూడా ఉంచుకోవచ్చు. మరి ఇంత మంచి రెసిపీ రెడీ అయిపోయింది మన ఛానల్లో. చూసేయండి, తొందర తొందరగా చూసి మీరు చేసుకొని దీని టేస్ట్ చూడాలంటే వెంటనే చూసి చేసేయండి. నాకైతే తినాలని ఉంది, మరి నేను టేస్ట్ చూస్తాను.
చాలా బాగున్నాయండి. ఆ నెయ్యి ఆ స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోయింది, మంచి టేస్ట్ నెయ్యితోటి యాడ్ అయింది. పిల్లలకైతే ఖచ్చితంగా తినిపియండి. నువ్వులు ఉండలే కాకుండా ఇలా చేసి స్కూల్కి కూడా స్నాక్స్ కానీ మన బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా పెట్టించండి. ఒక్కటి తిన్నా సరిపోతుందండి, మంచి కడుపు నిండుగా అవుతుంది పిల్లలకైతే. ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది. మరి కొత్త రెసిపీ ట్రై చేస్తారు కదా. ఉంటానండి, బాయ్ బాయ్.